హైదరాబాద్ మొత్తము క్రిస్మస్ కలెక్షన్స్తో, సంక్రాంతి కలెక్షన్స్తో అండ్ న్యూ ఇయర్ కలెక్షన్స్తో నిండిపోయాయండి. లేడీస్ బట్టల షాప్స్ అయితే కొత్త కొత్త వెరైటీస్ వచ్చేసాయి. ఎంత మంచి మంచి వెరైటీస్ వచ్చాయంటే అంత బాగున్నాయి, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. ప్రతి ఒక్క షాప్ కూడా వెరీ రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. ఈరోజు నేను ఒక షాప్ని ఎక్స్ప్లోర్ చేశాను. ఫుల్ వీడియో చూసేయండి, మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఇక్కడ అన్ని రకాల టాప్స్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ సీరియల్ యాక్టర్, సినిమా వాళ్ళు, జూనియర్ ఆర్టిస్టులు, సో వీళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చే తీసుకుంటారు. ఇది చాలా పెద్ద షాప్, ఇది మణికొండలోనే ఉంది. సో నేను ఈ షాప్లో ఈరోజు ఒక డ్రెస్ పర్చేస్ చేద్దామని వచ్చాను. సో వీళ్ళ దగ్గర ఆన్లైన్ సర్వీస్ కూడా ఉందంట, దాని గురించి నేను తర్వాత చెప్తాను. సో ఒకసారి ఇందులో కలెక్షన్స్ చూడండి, అసలు ఎన్ని వెరైటీస్లో ఉన్నాయో, అన్ని రకాల వెరైటీస్లో ఉన్నాయి. అన్ని సైజెస్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. అసలు చెప్పలేని కలెక్షన్స్ ఉన్నాయండి, అంత మంచి మంచిగా ఉన్నాయి. కొత్త స్టాక్ దిగిపోయింది. ఇంకా వాళ్ళు ఇప్పుడే షాప్ ఓపెన్ చేసి ఫ్రెష్గా అన్నీ సర్దారంట. జస్ట్ నేను ఇంకా అప్పుడే వెళ్ళాను, మొత్తం ఖాళీ <laughs> వీడియో తీసాను, కొన్ని కొన్ని తీసాను, కొన్ని తీయలేదు నేను. ఒకసారి వీడియో ఎండ్ వరకు చూడండి, నేను కొన్ని డ్రెస్సెస్ చూపిస్తాను. వాటిలో మీకు ఏ డ్రెస్ నాకు బాగుంటుందో చెప్పండి. ఇందులో నేను ఒకటి పర్చేస్ చేసుకున్నాను కూడా, అది కూడా నేను లాస్ట్లో చూపిస్తాను. ఒకసారి కలెక్షన్స్ వైజ్గా చూడండి. ఈ 3 పీస్ సెట్లు అయితే అన్నీ 500, 600 ఆ రేంజ్లోనే ఉన్నాయి. ఇక్కడ చూసారా, కార్డ్ సెట్స్ కూడా 350లోనే ఉన్నాయి. Palazzo pants and ankle length pants కూడా 200, 300 నుంచే ఉన్నాయండి. చాలా బాగుంది క్లాత్ క్వాలిటీ కానీ, తర్వాత మోడల్ కానీ, డిజైన్స్ కానీ చాలా బాగుంది. ఇది కొత్తగా ట్రెండింగ్గా వచ్చిందండి. ఈ షరారా టైప్లో వచ్చింది, ఫుల్గా ఎంబ్రాయిడరీ. దుప్పటా కాస్ట్ బయట 300-400 ఉంటుందండి. ఇది సెకండ్ వన్. ఇదైతే మాటల్లో చెప్పాల్సిన అవసరం లేదు, అంత బాగుంది ఇది. ఇది కూడా షరారా టైపే. సో ఇది వైట్ ప్యాటర్న్లోని చాలా గ్రాండ్ లుక్తో వచ్చింది. ఫుల్ నెక్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది అండ్ దుప్పటా కూడా చాలా గ్రాండ్గా వచ్చింది. అండ్ ఇవి లాంగ్ ఫ్రాక్స్ అండి, చాలా సాఫ్ట్ నెట్తో ఉంది. ఈ లాంగ్ ఫ్రాక్స్ అనేవి కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఉన్నాయి. సో లాంగ్ ఫ్రాక్స్లో కూడా చాలా కలర్స్లో ఉన్నాయి, చాలా వెరైటీస్లో ఉన్నాయి. సో నేను ఈ వీడియోలో కొన్ని వరకు మాత్రమే చూపించాను, ఎందుకంటే నాకు వర్క్ ఉంది, వేరే వర్క్. సో నేను అందుకని కొన్ని కలెక్షన్స్ మాత్రమే మీకు చూపిద్దామని చెప్పి వీడియో క్యాప్చర్ చేశాను. సో ఇది కూడా ఒక కొత్త ప్యాటర్న్లో వచ్చిందండి. ఇది ఫుల్ నెక్ మొత్తం ఎంబ్రాయిడరీతో వచ్చింది. ఇవన్నీ కూడా బిలో 1000, 1100 ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. విత్ దుప్పటాతో వచ్చింది. ఇదైతే కొత్త మోడల్లో వచ్చిందని చెప్పారు. సో ఇందులో అయితే చాలా కలర్స్లో ఉన్నాయి, XL to XXL వరకు కూడా ఉన్నాయి.
ఏ సైజులో కావాలన్నా కూడా ఉన్నాయి. ఇప్పుడు బయట షాపింగ్స్కి వెళ్ళి కొనుక్కునే టైం కూడా ఉండట్లేదు కదండి చాలామందికి. సో అలాంటి వాళ్ళు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకుంటారని చెప్పి వీళ్ళు ఆన్లైన్ సర్వీస్ కూడా పెట్టారంట. వీళ్ళు కాకపోతే వీళ్ళని కమ్యూనికేట్ చేయాలంటే మనకు కొంచెం హిందీ వచ్చి ఉండాలి. సో వీళ్ళు తెలుగులో మాత్రం ఆన్సర్ ఇవ్వరు వీళ్ళు. ఈ 3 పీస్ సెట్ అయితే నేనున్నప్పుడే సేల్ అయిపోయింది. ఒక అబ్బాయి వాళ్ళ చెల్లి కోసము ఏదైనా ఒకటి సెలెక్ట్ చేయమని నన్ను అడిగాడు. అక్క ఏదైనా ఒకటి సెలెక్ట్ చేయమని నేను ఆ గ్రీన్ కలర్ది సెలెక్ట్ చేశాను. సో అది 1400 కాస్ట్ ఉంది, 1000 రూపీస్కే తీసుకున్నాడు. 3 పీస్ సెట్ అండి, ఆర్గంజా దుప్పటతో వచ్చింది, సూపర్గా ఉంది. కొంచెం బార్గెన్ చేస్తే కూడా ఒక 100-200 వరకు కూడా వీళ్ళు తగ్గిస్తున్నారు. నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు ఇంకా చాలా వెరైటీస్ని నేను మీకు చూపించడానికి ట్రై చేస్తాను.
నేను ఈ డ్రెస్ తీసుకోవాలనుకుంటున్నాను. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఇది 1400 ఉంది, మనకు 1000కి ఇస్తారు అనుకుంటున్నాను.
నాకు మీ నుండి ఒక చిన్న సపోర్ట్ కావాలి ఫ్రెండ్స్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. నేను నా కిడ్నీ పట్టుకొని ఎక్కడికి వెళ్ళినా వీడియో షూట్ చేసి కొంచెం ఏదో ఛానల్లో డెవలప్మెంట్ అవ్వాలని ట్రై చేస్తున్నాను. నాకు మీ సపోర్ట్ కావాలి.